పటాన్చెరు నియోజకవర్గం కొల్లూరులో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వాసులు విద్యుత్ HMWS అధికారుల బిల్లుల మోతతో లబోదిబోమంటున్నారు. ఒక్కో ఫ్లాట్కు 70,000 లక్ష రూపాయలకు పైగా విద్యుత్ బిల్లులు మోతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయంలో బీఆర్ఎస్ యువ నాయకుడు బాలగౌని సాయిచరణ్ గౌడ్, కేసీఆర్ నగర్ అధ్యక్షుడు సయ్యద్ సద్దాం స్పందిస్తూ మీటర్లు అమర్చకుండానే ఇష్టానుసారంగా బిల్లులు వసూలు చేయడం విడ్డూరమన్నారు. కేసీఆర్ నగర్ ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారము. ఈరోజు మనం కేసీఆర్ గారు ప్రతిష్టాగా నిర్మించిన కేసీఆర్ నగర్ 2లో ఉన్నాము. ఇలా టోటల్గా 15,600 ఇల్లులో కూడిన సామూహిక గేటెడ్ కమిటీ లాగా నిర్మించడం జరిగింది. ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏమైపోతుందంటే వాటర్ బిల్లు రీసెంట్గా గవర్నమెంట్ HMWS వాళ్ళు 2,38,00,000 రూపాయలు వాటర్ బిల్లు వేయడం జరుగుతున్నది. ఆక్యుపెన్సీ అనేది అక్టోబర్లో ఆక్యుపెన్సీ ఇచ్చారు, కానీ అక్టోబర్లో అనేది ఫుల్లీ ఆక్యుపెన్సీ లేదు. గత 2 నెలల నుంచే ఫుల్లీ ఆక్యుపెన్సీ వచ్చింది. ఓవరాల్గా ప్రతి నెల 25 నుంచి 30 లక్షల కరెంటు వాటర్ బిల్లు
వేలు కిరాయి కట్టుకునేదే మంచిగా ఉండే అన్న. మాకు ఇల్లు ఇచ్చి ఊరికే ఇల్లు ఇచ్చినారంతే. కేసీఆర్ అన్నకి ఇదొక్కటి ఆయనకు దండం పెట్టాల. ఆయన వచ్చింటే ఏముండేదో ఏమో కానీ మాకు చాలా కష్టంగా ఉందన్న ఇక్కడ. మీరు హరీష్ రావు అన్న ఏదన్నా కానీ మీరు దీని మీద మాకు హెల్ప్ చేయాలా మీరు. ఎందుకంటే ఇప్పుడు ఈ నీళ్లు లేకుంటే మేము ఉండేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళు కూడా లాకులు వేసి పోవాలా. మా అన్న చెప్పినట్ల మాకు చాలా కష్టంగా ఉందన్న ఇక్కడ. తినేదానికి తిండి లేదు, పనులు లేవన్నా. ఆ షాపులు ఇస్తామన్నారు, ఆ షాప్.